శ్రావణ మాసం శుక్రవారం సందర్భంగా శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి చిత్రాన్ని పసుపు ఉపయోగించి అద్భుతంగా రూపొందించారు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీ రామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు. ఈ సందర్భంగా రామకోటి రామరాజు మాట్లాడుతూ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు తెలిపారు. అమ్మవారికి పసుపంటే చాలా ఇష్టం. అందుకే పసుపును మాత్రమే ఉపయోగించి అమ్మవారి చిత్రాన్ని చిత్రించానని అన్నారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నారు. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి చిత్రం పసుపుతో అత్యంత అద్భుతంగా చిత్రించిన రామకోటి రామరాజును పలువురు అభినందించారు.
శ్రావణ మాసం శుభ శుక్రవారం సందర్భంగా ఈరోజు పసుపు తోటి అమ్మవారి చిత్రాన్ని చిత్రించడం జరిగింది. ఈ యొక్క చిత్రము కేవలం పసుపు మాత్రమే ఉపయోగించడం జరిగింది. ఎందుకంటే మహిళలు అందరూ కూడా అమ్మవారిని పసుపుతోటి అలంకరించడము, పసుపు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఆ యొక్క పసుపును మాత్రమే ఉపయోగించి లక్ష్మీదేవి యొక్క అద్భుత రూపాన్ని చిత్రించడం జరిగింది. కాబట్టి యొక్క చిత్రం కూడా చాలా అద్భుతంగా వచ్చిందని చాలామంది చెప్పడం జరిగింది. ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మవారి దయ ఉంటే అన్నీ మనకు ఉన్నట్లే. ఈ యొక్క శ్రావణ మాసంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా సమయాన్ని కేటాయించుకొని దేవాలయాన్ని సందర్శించి ఆ యొక్క భగవంతుని సేవలో గడపాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.